అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీలో పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో కొన్ని ఘర్షణలు అనేవి జరిగినాయి. ఓకే, పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇలాంటి ఘర్షణలు అనేవి కామన్, దాన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదు. అయినప్పటికీ కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఎందుకు ఘర్షణ వాతావరణం నెలకొంది? ఎందుకు ఇంకా ఘర్షణలు జరుగుతున్నాయి? అసలు ఏం జరుగుతుంది?
అంటే యాక్చువల్గా మనకి పల్నాడులో కానీ ఇంకా పుంగనూరు ఇలా ఒక మూడు నాలుగు చోట్ల ఘర్షణలు గట్టిగా జరిగిన మాట వాస్తవం. యాక్చువల్గా జరగాల్సింది జరుగుతుంది అని భయపడినంత జరగలేదు. దానికి కారణం ఏంటంటే ఈ దండుపాళ్యం బ్యాచ్ అందరినీ పక్క తోసేశారు. వీళ్ళ ముఠా ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి అండ్ కో, వాళ్ళ గ్యాంగ్ ఎవరైతే అధికారులు ఉన్నారో ఎస్పీలు ఎస్పీలు అలాంటి వాళ్ళు అందరినీ పక్క తోసేశారు. సీఏల దగ్గర నుంచి డిఎస్పీల దగ్గర నుంచి పక్క తోసేబట్టి ఆ అరాచకాలు చేయలేకపోయారు. వాళ్ళు వాళ్ళు చేద్దాం అనుకున్నారు కానీ చేయలేకపోయారు. దానివల్ల కొన్ని ప్రాంతాలకే పరిమితం, చాలా మైక్రో లెవెల్లో, అంటే పల్నాడు ఏరియా, అలాగే పుంగనూరులో కొంత, అలా అక్కడక్కడక్కడక్కడ జరిగింది అంతే. మామూలుగా అయితే వాళ్ళు స్టేట్ మొత్తం చేద్దరు ఇది, ఆ బ్యాచ్ అందరూ ఉంటే అన్ని చోట్ల చేద్దరు. చాలా పీస్ఫుల్ ఏరియా అయిన గోదావరి జిల్లాలో కూడా చేద్దరు, మీకు విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో కూడా చేద్దరు. వాళ్ళు ఎక్కడా చేయడం కుదరలేదు వాళ్ళకి. అయితే ఎన్నికలు జరిగిన రోజు ప్రజల్లో ఒక రకమైన తిరుగుబాటు కనిపించింది. ప్రజల్లో ఆ రకమైన ఉత్సాహం, ఊపు. సాధారణంగా ఎన్నికల్లో ప్రజలు ఉత్సాహంగా ఓటు వచ్చే ఓటేస్తారు, ఏదో పండగకెళ్ళినట్టు చేస్తారు. కానీ ఇక్కడ కసిగా వచ్చి ఓటేస్తారు. ఈసారి తిరుగుబాటు కనిపించింది. కాబట్టి ఇలాంటి దుస్సాహసం చేయడానికి ఆలోచిస్తారు, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే పల్నాడులో కూడా ముందు రోజు ఒకళ్ళని చంపి అవతల పడేశారు. ఆ ఏజెంట్లని పోలింగ్ స్టార్ట్ అవ్వకముందే తలలు పగలగొట్టారు. అక్కడితో ఆగితే ఇంటర్వెల్ అనమాట, మధ్యాహ్నం దాకా వాళ్ళ అకృత్యాలు సాగినాయి అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు. ఇంటర్వెల్ తర్వాత అంటే సాధారణంగా సినిమాలు ఏం చేస్తారు, ఇంటర్వెల్ దాకా విలన్ గాడు రెచ్చిపోతాడు, ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్కి వచ్చినోడికి హీరో రెచ్చిపోతాడు కదా, తిరిగి రిటార్ట్ ఉంటుంది, ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటన జరిగింది. పిన్నెల్లి రా రామకృష్ణారెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరులకి, నరసరావుపేటోడికి, అలాగే గురజాల సంబంధించి కాసు మహేష్ రెడ్డికి వీళ్ళ ఫుల్ కోటింగ్ స్టార్ట్ అయింది. పరుగులు ఎత్తారు, పారిపోయారు, వాళ్ళు ఇళ్ళమే పోయారు. ఇది తిరుగుబాటు. అలాగే వల్లభనేని వంశీని కాలర్ పట్టేసుకోవడం చూసాం, ఒక తెనాలి ఎమ్మెల్యేని చాప్ లాగ్ గోమే కొట్టేయడం చూసాం. అక్కడ పుంగనూరులో రోడ్డు మీద కూర్చోబెట్టి ఫుల్ పోలీసులు రౌండ్ వేసి ఎర్ర ఎర్రగొట్టేశారు పట్టుకుని ఇలాంటి గుండగాళ్ళని. ఇవన్నీ ఎలక్షన్లో ఇంటర్వెల్ తర్వాత జరిగిన సీన్లు, సాయంత్రం జరిగిన సీన్లు, వాళ్ళు ఉక్రోషం తట్టుకోలేకపోయారు. ఒక పక్కనే ఓటమి వెక్కిరిస్తూ ఉంది, ఓటమంచులకు వెళ్ళిపోయారు. ఇంకో పక్కనే వాళ్ళకి మేము తిరుగులేదు, మాకు రాజ్యం వీరభోజ్యం, మేము అరాచకమే చేస్తాం, మేము పాల పాలించే హక్కు మాకేముందని ఆ చంద్రశేఖర రెడ్డి చెప్తాడు, కాకినాడ రెడ్డి. పాలించే హక్కు వాళ్ళకే ఉందంట. నీకు రాసి పెట్టాడు నీ ముఖం మీద ఎవడన్నా, ఇప్పుడు చూడు రేపు నుంచి తెలుస్తుంది నీకు ఎవడికి పాలించే హక్కు ఉందో, ఎవడు చేయాలో. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా కానీ కింద లాగి పడతారు. ఇది తట్టుకోలేక ఎన్నికలైన తర్వాత కూడా ఆ ఉక్రోషాన్ని ఆపుకోలేక ఈ దాడులకు మొదలెట్టింది. దానికి ఇంకో కారణం కూడా ఉంది. ఏంటంటే రేపు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళు దబిడి దిబిడి కార్యక్రమం ఎలాగ జరుగుద్ది, ఎవడు ఆగమన్నా ఆగరు. చంద్రబాబు గారు స్వయంగా అడ్డం పడినా ఆగరు. కాబట్టి ఆ జరిగే లోపలనే మేము కూడా చేసి ఇలా ప్రతిఘటన మేము కూడా దాడులు చేస్తూ ఉంటే వాళ్ళు కనీసం ఆగుతారేమో గొడవలు ఎందుకని అనేటువంటి ఆలోచన కూడా ఉండాలి. ఇప్పటికే చాలామంది వైసీపీ కార్యకర్తలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అది నేను చాలా ముందే చెప్పాను, మన ఛానల్లో కూడా చెప్పాను, వేరే చోట కూడా చెప్పాను. అయ్యా వద్దురా బాబు, రాజకీయ అభిమానాలు పెట్టుకోండి, ఊళ్ళో మొగమొగాలు చూసుకోవాలి, ఈ దాడులు దుర్మార్గాలు వద్దు, ఎవడ అభిమానం ఉంటే ఆడు ఓటేసుకోండి. జగన్మోహన్ రెడ్డి చాలా సుందరాంగుడు, ఆరు అడుగులు ఆజానుబాహుడు అనుకుంటే ఆడు ఓటేసుకో, లేదా చంద్రబాబు మంచోడు అనుకుంటే చంద్రబాబు ఓటేసుకో, అంతేగాని నీ పక్కోడు తగల పగలగొట్టి ఆ కక్షల కార్పణ్యాలు వద్దురా బాబు, ఈ ఎలక్షన్ మీరు కోల్పోతున్నారు, అనవసరంగా మీరు తగువులు పెట్టుకుంటే రేపు పొద్దున్న మీరు ఊళ్ళో తిరగలేరు, మీ మీద దాడులు చేస్తే ఎన్నాళ్ళు మీ మీరు ఇంత దుర్మార్గం చేస్తే తప్పురా, ఇలా చేయకూడదని చెప్తున్నాం మేము, రేపు తెలుగుదేశం వాళ్ళు మొదలు పెడితే ఇలా చెప్పేవాడు కూడా మీకు కరువైపోతారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని కొవ్వు తగ్గించుకుని కళ్ళు నెత్తిమే కాకుండా కింద పెట్టుకుని భూమి మీద కాళ్ళు ఆంచుకుని పని చేసుకుంటారు బాబు అని అందంగా హితో చెప్పాం. పోగాలము దాపరించినప్పుడు ఏంటి, పోగాలము దాపరించినప్పుడు ఆప్తవాక్యము అరుంధతిని దీప నిర్వాణ గంధము వినరు కనరు మూర్కొనరు అని చెప్పేసి చెన్నై సూర్య ఏనాడో చెప్పాడు. దాని అర్థం ఏంటంటే, మరి అక్కడ పాములు ఉన్నాయిరా, ముళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, ఎలకరా బాబు అంటే నీ ఏంటంటే వెళ్తాడు. పాములు కరిస్తాయి, ముళ్ళు గుచ్చుకుంటే రాళ్ళు తగులుతాయి. అరుంధతిని కన్నా పుణ్యం వస్తుందిరా బాబు, అరుంధతిని చూడరా బాబు, నీకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని చెప్తే కూడా చూడడం, కళ్ళు మూసేసుకుంటాడు. దీప నిర్వాణ గంధం అంటే ఏంటంటే మంచి స్వచ్ఛమైన ఆవు నేతిలో మేలు రకపు పత్తితో చేసిన ఒత్తితో దీపారాధన చేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత వచ్చే మసి నుసి దీప నిర్వాణ గంధం అంటారు. దాని శరీరానికి పూసుకున్న నుదుట ధరించినా చాలా ఆరోగ్యం పుణ్య పుణ్యం లభిస్తుంది అన్నమాట.
ఇది ఏది చేయడు, పోగాలం దాపరించినోడు. అర్థమైందా? కాబట్టి మన హితవాక్యం వాళ్ళకి నప్ప నప్పలేదు. అందుకని రేపు వాళ్ళ భవిష్యత్తుకి మనం గ్యారంటీ ఇవ్వలేము. రేపు ఏం జరిగినా అయ్యో పాపం అని కూడా మనం అనలేము.
సార్, అంటే ఇప్పుడు ఘర్షణలు ఓకే అక్కడ జరిగింది. అయితే రీసెంట్గా వనపర్తి నానిపై ఏదైతే దాడి జరిగిందో ఈ దాడిని మనం ఏ విధంగా చూడాలి?
అత్యంత దుర్మార్గం అంటే ఒక శాసనసభకు పోటీ చేసిన అతను అక్కడ ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి ఆ ఈవీఎంఎల్ మిషన్లు వస్తున్నాయి. వీళ్ళు దండుపాళెం బ్యాచ్ బందిపోటు దొంగలు, వీళ్ళని అసలు నమ్మలేరు, వీళ్ళ మీద అందరికీ అనుమానాలు ఉన్నాయి. వీళ్ళు చేస్తారో చేయలేరో అంత బుర్ర ఉందో లేదో తెలియదు. కానీ వీళ్ళు వీళ్ళు ఇప్పుడు వీళ్ళ దారి అడ్డదారే కాబట్టి ఆ ఈవీఎం మిషన్ని ఓడిపోతున్నామన్న దాన్ని ఏం మార్చలేరు. మార్చలేనప్పుడు ఏం చేసేవారు, ఇదివరకు బ్యాలెట్ పెట్టెల్లో నీళ్లు పోయటం, లేకపోతే బ్యాలెట్ పెట్టెలు ఎత్తుకెళ్ళి బావిలో పడేయటం చేసేవారు. ఇప్పుడు అలా చేయలేదు కాబట్టి వాటిని తగలబెట్టేయడానికి లేకపోతే ధ్వంసం చేయడానికి ట్రై చేస్తున్నారేమో అనేటువంటి దాని గురించి, లేదా ఈవీఎంల మిషన్లు మార్చేసి రకరకాల గందరగోళం సృష్టిస్తారేమో అనేటువంటి అప్రమత్తంగా ఉండాలనుకున్నాడు. పరిశీలనకి వెళ్ళాడు. ఆయన ఇంటిమేట్ చేయాలి ఆ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచినప్పుడు. అతనికి ఇంటిమేషన్ రాలేదు, అందుకని పరిశీలనకి వెళ్ళాడు. వీళ్ళందరూ ఇక్కడ తిరుగుతున్నారని. అప్పుడు అక్కడికి వచ్చి ఆయన మీద దాడి చేసి సుత్తులు, సమ్మెటలు, రాడ్లు, మద్యం సీసాలతోటి దాడి చేసేస్తే వాళ్ళకి బా ఆ కారు కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు. దాంతో వీళ్ళు ఎవడెవడో ఏం చేసాడు అక్కడ గన్మ్యాను వీరోచితంగా పోరాడి గాల్లో కాల్పులు జరిపి కంట్రోల్ చేశాడు. అయినా సరే గాయాలైనాయి, రక్త గాయాలైనాయి. వాళ్ళు ఎలా తప్పించుకుంటారు రేపొద్దున్న? ఇప్పుడు ఆ చెవిరెడ్డి చెవిరెడ్డి కొడుకు హైదరాబాదు బెంగళూరు పోతారు. అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు కూడా హైదరాబాదు ఢిల్లీ ఎక్కడికో పోతారు, లేకపోతే ఫారిన్ పోతారు. జగన్ గారు ఏమో ఏకంగా లండన్ పోతున్నాడు. మిమ్మల్ని ఎవడు కాపాడతాడు అక్కడ రేపొద్దున్న? ఇది తెలుసుకోవాలి ఎవడన్నా.
Right
ఏవైనా ఇలాంటి హింస వీళ్ళు మొదలెట్టారు, వాళ్ళు కొనసాగిస్తారు. రక్తం ఏర్లే పారద్దు, అది రాకుండా జరగాలని కోరుకోవాలి అందరూ. ఎందుకంటే తప్పదు, వాళ్ళు చేశారు, వీళ్ళు ఊరుకోలేరు. ఐదేళ్ళు భరించారు. పోతా పోతా కూడా వీళ్ళు ఇలా విధ్వంసం చేసి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఎలాగ ఉంటుంది? ఇప్పుడు లేత జామంతట్లో పడిన కోతుల మందలు వీళ్ళు సగం కొరికి సగం వదిలేయటం కాకుండా కొమ్మలు ఇరిసేసి మొత్తం తోట ధ్వంసం చేసి పోతారు వాళ్ళు. మదనపల్లిలో గట్టా కొత్తిమీర మళ్ళు ఉంటాయి, అందులో ఏనుగులు పడి చెరుకు తోటల్లో గట్ట ఏనుగులు పడి శుభ్రం ధ్వంసం చేసేస్తాయి అడవి పందులు అయ్యని. అలా వీళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పోతా పోతా కూడా శాంతి భద్రతలు కూడా విఘాతం కలిగించి అధికారంలోంచి పోవాలని కోరుకుంటున్నట్టున్నాడు. అతను నమ్ముకున్నప్పుడు అతను అతను నమ్ముకున్న వాళ్ళకే కదా నష్టం జరుగుద్ది. ఇప్పుడు అతని ఫాలోవర్స్ కూడా రక్త రక్తగాయాలు అవుతాయి కదా రేపటి నుంచి. ఇవన్నీ అటువంటి వాడిని నమ్ముకుని సిగ్గు లేకుండా ఇంకా వాళ్ళకి పనిచేస్తున్నారంటే మనం వాళ్ళ గురించి జాలిపడాలి.
right, thank you so much sir.